సో మాది హైదరాబాద్ దగ్గర, హైదరాబాద్ సో ఇబ్రహీంపట్నం దగ్గర బండలేమూరు గ్రామం మాది. సో వెస్టేజ్ బిఫోర్ సో నేను జాబ్ కోసం చాలా ప్రిపేర్ అయ్యాను సార్. ఎస్ఐ, అదేవిధంగా సో గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యాను. సో క్యాంపస్లో ఒక 4.5 సంవత్సరాల నుండి అక్కడే బాగా చదువుకున్నాను. సో మరి కరోనా తర్వాత మరి కాంపిటీషన్ సో చాలా ఉంది. సో మరి కాంపిటీషన్లో సో మరి నిలబడాలంటే చాలా కష్టం అని సో జాబ్స్ లేవు కాబట్టి సో ఒక చిన్న జాబ్ కోసం ఏదైనా చూద్దామంటే జాబులు లేవు. అయితే వెస్టేజ్ సో నాకు మా అప్లైనర్ ద్వారా నరేందర్ సార్ ద్వారా పరిచయం అయ్యి సో మెల్లగా తెలుసుకొని సో గురువు గారు మీటింగ్ విని సో ఎంఎస్ఆర్ గురువు గారు మీటింగ్ విని సో అదేవిధంగా మా great so mentor so Dhanalakshmi madam గారి సో హెల్ప్ తోటి సో సపోర్ట్ తోటి ఈరోజు నిలబడి so 2 years sir so journey. నాకు ఫస్ట్ చెక్ వచ్చేసి 141, so highest cheque 2,77,000 sir.
Super.
Just 2 lakhs sir. ఎందుకంటే ఒక 7-8 సంవత్సరాలు కష్టపడితే జాబ్ జాబ్ అంటూ నాకు జాబ్ అనేది సో వచ్చేదేమో కానీ సో ఒక అవకాశం అనేది ఇక్కడ నాకు వచ్చింది. సో ప్రూవ్ చేసుకున్నాను ఇక్కడ. సో కాబట్టి ఈరోజు ఒక 2 సంవత్సరాలు నిలబడితే ఒక 2 lakhs plus income తీసుకుంటూ సో నా టీంలో కూడా ఒక నలుగురికి సో లక్ష ఇప్పిస్తూ సో మళ్ళీ తర్వాత ఒక లాస్ట్ మన మార్చిలో 14 లక్షల హుందా వెన్యూ కార్ తీసుకోవడం జరిగింది sir.
Super.
So thank you sir, thank you Vestige, thank you so much. So అదేవిధంగా సో మనకి ఇక్కడ సో నాకు చిన్న సో మన లాస్ట్ ఇయర్లో యాక్సిడెంట్ కావడం జరిగింది. సో ఒక 4 మంత్స్ ఇక్కడ మనకి సో ప్యాసివ్ ఇన్కమ్ ఉంది సార్. నేను 4 మంత్స్ ఇంట్లో ఉన్నా కానీ సో నాకు 1 lakh గురువుగారు చెప్పిన ఒక్కటే మాట, నేను అది గట్టిగా పట్టుకున్నాను. మీరు ఎవరైనా సరే ఈ బిజినెస్లో ఈ ప్లాట్ఫారంలో ఒక 1 ఇయర్ పాటు నిలబడండి, 100% 1 lakh తీసుకుంటారని ఆ గట్టి నమ్మకంతో నిలబడ్డాను సార్. 1,14,000 వచ్చింది. తర్వాత యాక్సిడెంట్ కావడం వల్ల అనుకోకుండా ఒక 4 మంత్స్ నేను ఇంట్లోనే బెడ్ రెస్ట్లో ఉన్నా కానీ సో ఇన్కమ్ వచ్చింది సార్, ఇన్కమ్ వచ్చింది చూడండి.
Super.
So మరి బయట ఎక్కడైనా ఉందా? సో ఎటువంటి గవర్నమెంట్ జాబ్లో కూడా లేదు సార్. ఈ 3 generation income, so passive income అనేది ఎక్కడ లేదు. మరి ఫస్ట్ నాది 1,14,000 తర్వాత 1,36,000 వచ్చింది. ఇంట్లోనే ఉన్నా, బెడ్ రెస్ట్లోనే ఉన్నా. మళ్ళీ సెకండ్ మంత్ 1,49,000 వచ్చింది. సో సెకండ్ మంత్ కూడా ఎటువంటి మీటింగ్ చేయలేదు, సో సెమినార్స్ కూడా వెళ్ళలేదు. మళ్ళీ థర్డ్ మంత్ 1,60,000 వచ్చింది. ఫోర్త్ మంత్ 1,57,000 వచ్చింది సార్.
సూపర్.
ఒక 4 మంత్స్లో నాకు 6 లక్షల ఇన్కమ్ వచ్చింది సార్. 6 లక్షల ఇన్కమ్ తీసుకున్నా అంటే చూడండి, పవర్ ఆఫ్ వెస్టీజే కాదా? Yes or no?
Yes.
So కాబట్టి సో అందరికీ ఈరోజు వచ్చిన అవకాశం అనేది సో చాలా అద్భుతమైన అవకాశం సార్. సో ప్రతి ఒక్కరు దీన్ని గట్టిగా పట్టుకోండి, విజన్ చేయండి. మీ గోల్ అనేది మీ మైండ్లో మీరు రోజు అనుకుంటూ మీరు ముందుకెళ్తే 100% అందరూ 1 ఇయర్లో 1 లాక్ తీసుకోవచ్చు, కార్ తీసుకోవచ్చు sir. Okay, thank you sir, thank you so much sir నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అదేవిధంగా నా గోల్ కూడా డిసెంబర్ వరకల్లా 6 lakhs sir. Thank you sir, thank you so much sir.
Thank you.